వస్తూ ఉంటే గుళ్ళో ఉన్నటువంటి పూజారి గారు, మీరు ఇంతకీ ఎవరండి, మీరేముంటలండి అని అడగటం జరిగింది. వెంటనే ఆయన తెచ్చుకున్నటువంటి కొబ్బరికాయ కూడా అక్కడ కొట్టకుండానే వెనక్కి వెళ్ళిపోయినట్లుగా ఉంది. ఈ విషయాన్ని గబ్బిలంలో రాస్తాడు. రాసినప్పుడు గబ్బిలంలో ఆయన చరిత్ర రాస్తూ ఒక పద్యాన్ని పాడతాడు మాల్కాస్. ఆలయమున నీవు వేలాడు వేళ, ఓ గబ్బిలమా, నువ్వన్నా నా మాట వింటావా? ఆ శివుడికి నేను చెప్పాలంటే మధ్యలో పూజారి గారు నిన్ను ఎళ్ళనీయట్లేదు, నువ్వు కులమేందని తెలుసుకొని నువ్వు కులం తక్కువ అనే ఉద్దేశంతో పక్కన పెట్టాడు కాబట్టి నా బాధ గబ్బిలం రూపంలో నువ్వన్నా చెప్పమ్మా అని తెలియజేస్తూ, ఆలయమున నీవు వ్రేలాడు వేళ, ఆలయమున నీవు వ్రేలాడు వేళ, శివుని చెవి నీకు కొంత చేరువగా నుండు. మౌని కగరాగ్రి పూజారి లేని వేళ, ఓ గబ్బిలమా, మౌని కగరాగ్రి పూజారి లేని వేళ, విన్నవించుమా ఓ గబ్బిలమా, విన్నవించుమా జీవిత చరిత్ర. ఆ అని తెలియజేస్తూ, సరే కానీ ఓసారి ఇలాగే ప్రయాణం వెళ్తూ ఉంటే ట్రైన్లో కూర్చొని ట్రైన్లో ఆయన ముచ్చటంతా విన్నారు. చాలా చక్కని కవితలు రాశారండి, బాగానే ఉంది, మంచి పద్యాలు రాస్తున్నారు, మంచి కవితలు రాస్తున్నారు, కానీ ఇంతకు మీరు మీది ఏ కులం అండి అని అడిగారు. ఆయన ఎప్పుడైతే అది చెప్పాడో ఎక్కడో అక్కడ పక్క భోగిలోకి వెళ్ళిపోయారు. పక్కల భోగిలోకి వెళ్ళిపోతే ఆయన బాధపడుతూ ఏం చేయాలో అర్థం కాక పిఠాపురం వెళ్తున్నటువంటి సందర్భం అది. వెంటనే ఆయన రాస్తూ ఆ కవితలు రాస్తాడు ఒక పద్యాన్ని. ఆ పద్యం కూడా చూద్దాం. నా కవితా వధూడి వదనమునే యగాదిగా చూసి, నా కవితా వధూడి వదనమునే యగాదిగా చూసి, రూపురేఖా కమనీయ వైఖరులుగాంచి, బలా బలి అన్నవారే నీదే కులమన్న ప్రశ్న వెలచి చివాలున లేచిపోవుచో, చివాలున లేచిపోవుచో బ్రాకున గ్రుమ్మినట్లగు ప్రార్థివ.